ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవిశ్రీ యోగా థెరపిస్ట్. మనిషి యొక్క మానవ శరీరం ఫిజికల్ బాడీ, ఇది ప్రాణమయ కోశ, మనం కంటితో చూడగలిగినటువంటి బాడీ. అయితే కంటిలో చూడలేనివి మానవ శరీరంలో ఎన్నో యొక్క శక్తులు కొలువై ఉన్నాయి. ఆ యొక్క శక్తులలో నాడీలు చాలా చాలా ఇంపార్టెంట్ అయినవి. అలాగే చక్రాస్, ప్రాణాస్, ఇలా మన యొక్క శరీరంలో అద్భుతమైనటువంటి శక్తి కేంద్రాలు కొలువై ఉన్నాయి. ఆ యొక్క శక్తి కేంద్రాలని ఇంకాస్తంత యోగ సాధన మరియు ఆహారపు అలవాట్లు, ఇంకా ప్రాణాయామ, ధ్యానం ద్వారా వీటిని జాగృతం చేసుకోవచ్చు. తద్వారా మనిషి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపగలడు. మూలాధార చక్ర, ఈ యొక్క చక్ర గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మూలాధార చక్రాన్ని మనం బేస్ చక్ర అని కూడా చెప్తాము. అలాగే రూట్ చక్ర కింద చెప్తాము. మూలాధార చక్ర ఎరుపు వర్ణాన్ని కలిగి ఉంటుంది. మూలాధార చక్రానికి ఎరుపు వర్ణానికి గల సంబంధం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క బేస్ చక్ర అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చక్ర. ఇక్కడున్నటువంటి నాడులను యాక్టివ్ చేసుకోవడం వలన మూలాధార చక్ర నుంచి స్వాధిష్టాన, మణిపూర, అనాహట, విశుద్ధి, ఆజ్ఞా చక్రాల వరకు కూడా ప్రతి ఒక్క చక్రం యాక్టివేట్ అయి ఏడవ చక్రమైనటువంటి సహస్రధార చక్రాలు కలిసి విశ్వం లోపలికి ప్రయాణం అనేది సాగుతుంది. ఈ విధంగా మూలాధార చక్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చక్ర. మూలాధార చక్రాలో శక్తి ఎరుపు వర్ణంలో 4 రేకులు కలిగినటువంటి పద్మం వలె కొలువై ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శక్తి అమ్మవారికి ప్రతీక. అందుకనే ఈ యొక్క మూలాధార శక్తిని విశ్వోదర శక్తి అని కూడా చెప్తాము. ఈ యొక్క శక్తి 4 పెటల్స్ని కలిగి ఉన్న పద్మం వలె ఉంటే దాని లోపల ఎల్లో కలర్గా తిరగేసినటువంటి రెక్టాంగిల్ షేప్లో ఉన్నటువంటిది ఒక చిన్న షేప్ అనేది ఉంటుంది. ఆ యొక్క షేప్ని మనం ఈ యొక్క 4 పెటల్స్తో కూడుకుని ఉన్నటువంటి పద్మంలో తిరగేసి ఉన్నటువంటి ఆకారంలో పసుపు వర్ణంతో త్రికోణాకారంలో దేహ శుద్ధి అనేది ఉంటుంది. ఈ యొక్క దేహ మధ్యం అనేది మానవుని శరీరంలో ట్రయాంగిల్ షేప్గా ఉంటుంది. అలాగే మనం యానిమల్స్లో చూస్తే వాటిల్లో చతుష్కోణాకారంలోను మరియు పిట్టళ్ళు మరియు పక్షుల్ని కనుక చూస్తే దానిలో సర్కిల్ వలె ఈ యొక్క దేహ మధ్యం ఉంటుంది. ఇది మూలాధార శక్తిలో శక్తిని కేంద్రీకృతం కాగలిగి ఉంటుంది. అలాగే ఇక్కడ వినాయకుడు పూజనీయమైనటువంటి గురువు. అలాగే శక్తి దాకిని మాత కూడా మనం పూజిస్తాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క శక్తి అనేటువంటిది ఒక విధంగా చూస్తే స్త్రీ పురుషుల యొక్క కలయిక, మరొక విధంగా చూస్తే కనుక బ్రహ్మచర్యకు ప్రతీకలై ఉంటాయి. అలాగే మరొక విధంగా మనం చూస్తే శక్తి అనేది విశ్వం నుంచి మన యొక్క శరీరం లోపలికి ప్రవహిస్తున్నటువంటి శక్తి అమ్మవారు రూపంలో తిరగేసినటువంటి ఒక త్రిశూలం వలె మన యొక్క శరీరంలోకి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ త్రిశూలం అనేది పైనుంచి మన యొక్క మూలాధార చక్ర వరకు ఒక శక్తిని కింద వరకు చేరుస్తూ ఉంటుంది. అలాగే మూలాధార చక్ర దగ్గర ఏర్పడినటువంటి శక్తి కూడా పై వరకు సహస్రధార చక్ర వరకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ త్రిశూలంలో కనుక చూస్తే మధ్యస్థానంలో కొలువై ఉన్నటువంటి ఈ మధ్య బిందువు ఏదైతే ఉందో అదే మూల శక్తి, మూల బీజం కింద కూడా మనం చెప్తాము. ఈ మూల బీజాన్ని చూస్తే సుషుమ్న నాడి మేరుదండానికి అంటే స్పైన్కి డౌన్లో కొలువై ఉన్నటువంటి శక్తి ఈ మూలాధార శక్తి. ఈ మూలాధార శక్తి బిందువు ఇక్కడ సరస్వతి అనేటువంటి నాడి రూపంలో కొలువై ఉంటుంది. ఈ యొక్క సరస్వతి నాడికి రెండు వైపులా రెండు త్రిశూలాలు ఉంటాయి. ఈ రెండు త్రిశూలాలు కూడా పై వరకు మన యొక్క భుజాల వరకు జాగృతం అయ్యేటువంటి శక్తి కేంద్రాలుగా చెప్పొచ్చు. అయితే దీనిలో కూడా ఎడమ వైపున ఉన్నటువంటి శక్తి ఇడాశక్తి, ఇది మనం మూన్ ఎనర్జీ కింద చెప్తాము. అలాగే గంగా ఇక్కడ చల్లనైనటువంటిది కలిగి ఉంటుంది. అయితే కుడి వైపున చూస్తే కనుక ఇది సన్ ఎనర్జీ కింద చెప్తాం, యమునా నది కింద కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మూడు నదుల యొక్క త్రివేణి సంగమమే మూలాధార చక్ర దగ్గర జరిగేటువంటిది. ఈ త్రివేణి సంగమం ఎప్పుడైతే జరుగుతుందో ఆ సంగమం నుంచి ఏర్పడేటువంటి ఎనర్జీ లెవెల్స్ అనేవి మానవునిలో హైయెస్ట్ లెవెల్గా ఉండి ఇక్కడ ఏర్పడినటువంటి ఈ జాగృత శక్తి పై దశగా వెళ్ళి సుషుమ్న నాడి నుంచి విశ్వోదర శక్తి వరకు ప్రయాణం సాగిస్తూ ఉంటుంది. ఈ విధంగా మూలాధార చక్ర అనేది రెడ్ కలర్ని కలిగి ఉంటుంది. కాబట్టి మూలాధార చక్రాన్ని మనం యాక్టివేట్ చేయడానికి ఈ యొక్క ఎరుపు వర్ణం పైన ఫోకస్ చేస్తూ విజువలైజ్ చేస్తూ ఎరుపు వర్ణాన్ని మనం తలుచుకుంటూ మన శరీరం అంతా కూడా ఎరుపు వర్ణం ప్రవహిస్తున్నట్టుగా భావన చెందుతూ అమ్మవారిని ధ్యానిస్తూ మెడిటేషన్ చేయడం అనేది ఉత్తమమైనటువంటి పద్ధతి. ఆ విధంగా కాకుండా వినాయకుని మీద పెట్టి, లేదు అంటే కనుక అక్కడ ఏర్పడేటువంటి ఒక బీజ మంత్రం ఏదైతే ఉందో బీజ మంత్ర సాధన ద్వారా కూడా మనం ఈ మూలాధార శక్తిని జాగృతం అనేది చేసుకోవచ్చు. ఈ యొక్క బీజ మంత్రం లం బీజమంత్రం. ఈ లం బీజమంత్రం మీద మనం ఫోకస్ చేస్తూ కనుక ధ్యానం చేస్తే ఈ మూలాధార చక్ర అనేది జాగృతం అనేది జరుగుతుంది. అలాగే మూలాధారం ఎప్పుడైతే కనుక యాక్టివేట్ అవుతుందో రిమైనింగ్ అన్నీ కూడా ఇమీడియట్లీ యాక్టివ్ అవ్వడానికి, రిమైనింగ్ అన్ని చక్రాస్ కూడా తొందరగా అవి శక్తిని పుంజుకోవటానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి మూల శక్తి మీద ముందుగా మనం ఫోకస్ చేస్తూ చేయాలి. మూలశక్తి అనేది భూమాతకి సంబంధించినటువంటి ఎనర్జీస్ని కూడా కలిగి ఉంటుంది. సో దీన్ని మనం ఎర్త్ ఎలిమెంట్ అని కూడా చెప్తాము. ఈ ఎలిమెంట్ అనేది మన యొక్క శరీరంలో జాగృతమైనప్పుడు మన యొక్క శరీరంలో ఒక స్థిరత్వం, నిలకడత్వత, అజ్ఞానం అనేటువంటి కొనలు పోయి జ్ఞాన స్థితికి అనేది మనిషి చేరుకోవడం జరుగుతుంది. శరీరంలో ఒక శౌర్యం, అలాగే మానవ శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలు కూడా ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడతాయి. మనిషి తేజోవంతుడిలాగా కనిపిస్తాడు. అలాగే ఇది ఒక శక్తి కాంతిని మన యొక్క శరీరంలో ఏర్పాటు చేసి మనిషి యొక్క శరీరం అంతా కూడా వజ్రకాయంలాగా ఉండేలా చేస్తుంది. సో మూలాధార చక్ర అనేది జాగృతం అవ్వడం వలన ఒక మనిషి జంతువులో ఉండేటువంటి ఏ యొక్క లక్షణాలను కలిగి ఉంటాడో వాటిల్ని వదిలేసి ఒక మనిషిగా ప్రవర్తించడం, ఒక మనిషిగా తను జ్ఞానస్థితికి ప్రయాణం అనేది వెళ్ళడం, అలాగే ఈ యొక్క స్పిరిచువల్ జర్నీ అనేది మనిషిలో ఒక ఆధ్యాత్మికత అనేది ఏర్పడటానికి ఈజీగా ఉంటుంది. సో మూలాధార చక్ర అనేది ఈ విధంగా ఎరుపు వర్ణాన్ని సూచిస్తుంది, అమ్మవారికి ప్రతీకగా ఉంటుంది. ఇది మూలాధార చక్రానికి ఎరుపు వర్ణానికి గల సంబంధం. మూలాధార చక్రాన్ని మనం పృథ్వీతత్వం కింద చెప్పుకుందాం. సో పృథ్వీతత్వానికి మరియు మూలాధార చక్రానికి గల సంబంధం ఏంటి? పృథ్వీతత్వాన్ని ఏ విధంగా పెంచుకోవడం వలన మూలాధార చక్ర అనేది యాక్టివేట్ అవుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.